భయ్యా, కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
मेरे को तेलुगु नहीं आता, हिंदी में हिंदी में बोलो।
నీకు హిందీ వచ్చు కదా?
ఆ వచ్చు.
అయితే నువ్వే అడుగు.
సరే భయ్యా, తోడా ప్యాస్ డాలో. భయ్యా, తోడా ప్యాస్ డాలో.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏమైంది చాలా కాలం కూర్చొని?
ఏం చేయనట్ట, ఈ ఎండకు తట్టుకోలేక మూడు బిందెలు నీళ్ళు కూలర్లో నింపింటే దొంగమ్మ కంది దొంగమ్మ కంది నైట్ అంతా కరెంటు పోయింది.
అత్తమ్మ, మీరు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, ఇస్తారా?
సారిక, నీకు ఐదు వందలు తీసుకో, మళ్ళీ ఐదు వందలు మళ్ళీ ఇస్తా.
శాలక ఇలాగా, నేను నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, ఇదిగో ఐదు వందలు, ఇంకొక ఐదు వందలు తర్వాత ఇస్తా.
అత్తమ్మ, నేను నీకు నేను వెయ్యి రూపాయలు బాకీ ఉండా కదా, ఇదిగో ఇంకో ఐదు వందలు, ఇంకొక ఐదు వందలు తర్వాత ఇస్తా.
సారిక, నీకు ముందు ఐదు వందలు ఇచ్చినావా? దో ఐదు వందలు, నా వెయ్యి రూపాయలు చెల్లిపోయింది.
శాలక, నేను నీకు ముందు ఐదు వందలు ఇచ్చినా కదా, ఇదిగో ఇంకొక ఐదు వందలు, నా బాకీ అయిపోయింది.
అత్తమ్మ, నీ నీకు ముందు నేను బాకీ వెయ్యి రూపాయలు ముందు ఐదు వందలు ఇచ్చిన, ఇదిగో ఇంకొక ఐదు వందలు, నా బాకీ తీరిపోయింది, బరాబర్ తీరిపోయింది.
ఉమ్. ఈ యొక్క ఐదు వందలతో అందరి తమాషాలు తీరాయి.
బాకీ తీరిపోయింది. ఎవరైతే చలికాలంలో దుప్పట్లు పంచుతారో మరి ఎండాకాలంలో ఏసీలు పంచండి, మా అవ్వ కోసమైనా పంచండి ప్లీజ్.
బావా, నా సెల్లులో పైసలే బావా.
అమ్మ, నాకు డౌట్.
ఏంది పండు, చెప్పు.
Two plus two four, two into two four, three plus three six, three into three nine. ఎట్టయిందమ్మా?
అయిపోయి.